ఈ నెల 29 నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు ఏపీ చాంబర్స్ బిజినెస్ ఎక్స్పో 2024 విజయవాడలో జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ chamber of commerce vice chairman Ummina Satish అన్నారు. మంగళవారం నెల్లూరు నగరంలోని జర్నలిస్ట్ భవన్లో జిల్లా అధ్యక్షులు కొండా శేఖర్ రెడ్డి తదితరులు కలిసి ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రవికుమార్ చౌదరి, పోకూరు జితేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీగా నేను కొండా శేఖర్ రెడ్డి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్వహించే ఈ 3 రోజులు బిజినెస్ ఎక్స్పో ద్వారా ఇక్కడుండే పారిశ్రామికవేత్తలందరూ, అదేవిధంగా యువ పారిశ్రామికవేత్తలకు ఏ విధంగా వాళ్ళు బ్యాంకును అప్రోచ్ కావాలా, వాళ్ళు ఈ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ ఏ విధంగా స్థాపించాలా అనే దానికి ఈ 3 రోజుల ఎక్స్పో చాలా ఉపయోగపడుతుంది. అది దానివల్ల ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన కల్పించుకోవచ్చు. దానికి ఈ 3 రోజుల పాటు అనేక దీని మీద సెమినార్స్ నిర్వహిస్తున్నారు. మొదట రోజు 29వ తేదీ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఏ విధంగా చేసుకోవాలా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. అదేవిధంగా 29 మళ్ళా బ్యాంకింగు, ఫైనాన్సు ఏ విధంగా మనం పొందగలము, దాని యొక్క సబ్సిడీ ఏంది, ఏ విధంగా తీసుకోవచ్చు అనే దాని గురించి ఒక సెమినార్ నిర్వహిస్తారు. అదేవిధంగా 30వ తేదీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెట్టుకునే వాళ్ళకు కూడా పూర్తి అవగాహన కల్పించేదానికి సెమినార్ నిర్వహిస్తున్నారు. అదే రోజు టూరిజం గురించి కూడా మనము ఏ విధంగా ఎక్కడ ఏ ఇండస్ట్రీ పెడితే ఏ విధంగా వస్తుంది, హోటల్స్ ఎక్కడెక్కడ పెడితే ఎంత సబ్సిడీ వస్తుంది అనే దాని గురించి గవర్నమెంట్ తరఫున మనకి పూర్తిగా అవగాహన కల్పిస్తారు. దాని ద్వారా మనకి ఎక్కడైతే టూరిజం స్పాట్స్ ఉంటాయో అక్కడ మనం పెట్టుకునే హోటల్ ఇండస్ట్రీకి కానీ మరి ఏ ఇతర ఇండస్ట్రీకి కూడా టూరిజం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా పోర్ట్స్ హైలైట్స్ లైక్ ఇవన్నీ కూడా పోర్టుల గురించి కూడా మనకి పూర్తిగా అవగాహన ఉంటుంది. దాన్ని మనకి ఆడ పూర్తిగా 30వ తేదీ నిర్వహిస్తారు. తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా అదే రోజు సెమినార్ జరుగుతుంది, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి. తర్వాత డిసెంబర్ 1వ తేదీ ఇప్పుడు చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందేది రియల్ ఎస్టేట్ ద్వారా. ఏ ప్రదేశమైనా డెవలప్ కావాలంటే మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఏ విధంగా ఎట్లా డెవలప్ కావాలా, ఏ ప్రదేశంలో రియల్ ఎస్టేట్ ఏ విధంగా ఉందనే దాని గురించి 1వ తేదీ అక్కడ అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా పాల్గొంటారు. వాళ్ళ స్టాల్స్ ఉంటాయి, అది ఎక్కడ ఏ విధంగా ఉంది, ఏ విధంగా డెవలప్ అవుతుంది అనే దాని గురించి కూడా ఇక్కడ నుంచి రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ మనకి ఈ సోలార్ కానీ, విండ్ పవర్స్ కానీ, విండ్ మిల్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా వచ్చిన రెన్యూబుల్ ఎనర్జీ సిస్టమ్ ఉంటుంది. అవన్నీ కూడా సబ్సిడీ ద్వారానే వస్తాయి. మనం అందరం కూడా ఉపయోగించుకోవడానికి ఈ సెమినార్ చాలా ఉపయోగపడుద్ది. ఆ 3 రోజుల్లో ఇక్కడ యువ పారిశ్రామికవేత్తలందరూ కూడా పాల్గొని అక్కడ ఏ విధంగా డెవలప్ చేసుకోగలం, మనల్ని మనం ఏ విధంగా చేసుకోగలం, మనం సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడగలం అనే దాని గురించి తెలుసుకోవచ్చు. మనం ఈ సెమినార్ చాలా ముఖ్యమైనది. ఇంతవరకు కూడా ఇటువంటిది జరపలేదు. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
పెట్రోలియం ట్రేడర్స్ జనరల్ సెక్రటరీ ఉన్నాను. సో ఈ యొక్క ఎక్స్పో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వినూత్న స్థానిక ఉత్పత్తులను హైలైట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక అవకాశాలను అందరికి కూడా, బిజినెస్ పర్సన్స్ అందరికి కూడా కొద్దిగా ఇన్నోవేటివ్ ఐడియాస్ కోసం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో వేరే state and central government departments అన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి. అట్లాగే దానిలో AP Food Processing Society plus AP Girijan Cooperation Corporation, తర్వాత ఏపీ టీడీసీ, సిడ్బి, నాబార్డ్, ఇట్లానే ఇట్లాంటివన్నీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మనకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఉన్న అవకాశాలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఉండే అవకాశాలన్నీ కూడా ఈ ఎక్స్పో ద్వారా అందరికీ పబ్లిక్కి తెలియపరిచి ఒక ఉత్సాహమైన బిజినెస్ ఎంటర్ప్రెనర్స్కి ఒక అవకాశంగా దీన్ని ఉపయోగిస్తున్నారు. మన సతీష్ గారు చెప్పినట్టు ఇంతకుముందు ఎప్పుడు కనీవిని ఎరగని రీతిలో మన ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ఏపీ వాళ్ళు దీన్ని చాలా ఎక్సలెంట్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ 3 రోజుల ప్రోగ్రాంలో సతీష్ గారు చెప్పిన కనెక్ట్, ఇన్వాల్వ్ అండ్ గ్రోత్, దీనిలో ఈ మూడు ఇన్వాల్వ్మెంట్ అయ్యేటట్టు 3 రోజులు ఇది చేస్తున్నారు. దీనిలో చాలా డీటెయిల్డ్ డెప్త్గా వెళ్ళి ఈ బిజినెస్లు ఎట్లా చేద్దాం, మన గవర్నమెంట్ నుంచి మనకి ఏమేమి కావాలి, ఇంకేమైనా మనకు కొత్తగా గవర్నమెంట్ ఏమైనా కావాలంటే కూడా మన ఛాంబర్స్ ద్వారా కూడా మనం రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఏపీ ఛాంబర్స్ అనేది గతంలో కంటే ఇప్పుడు చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఏపీ ఛాంబర్స్ అంటే మా బిజినెస్ పర్సన్కి గవర్నమెంట్కి ఒక వారధిగా ఉంటుంది, ఒక బ్రిడ్జ్ లాంటిది. ఏదైనా కానీ మనం ఏపీ ఛాంబర్స్ ద్వారా కానీ మనకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా, గవర్నమెంట్ ఏమన్నా మనకి ఇన్సెంటివ్స్ ఏమైనా రావాలన్నా కానీ మనం తెప్పించడానికి ఛాంబర్స్ బాగా ఉపయోగపడుతుంది.
25,000 మెంబర్షిప్,
దీనిలో మనకు 25,000 మెంబర్స్ ఆల్రెడీ జాయిన్ అయ్యారు. ఇంకా కూడా ఉత్సాహమైన వాళ్ళు కూడా మనం ఆహ్వానిస్తున్నాం దీనిలో చేరమని చెప్పని. ఎందుకంటే ఏదైనా మన గవర్నమెంట్ దగ్గరికి డైరెక్ట్గా పోయి చెప్పాలంటే కూడా మనం చెప్పడం కూడా చాలా ప్రాబ్లము, ప్లస్ మనకి ఇంటర్వ్యూస్ కుదరదు. అదే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా మనం వెళ్తే ఈజీగా అప్రోచ్ ఉంటుంది, గవర్నమెంట్ నుంచి సానుకూలమైన మనకు అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి నేను విన్నవించినది మన నెల్లూరు జిల్లా అందరికి కూడా, ప్రజలకు కానీ అధికారులకు కానీ ఉన్న బిజినెస్ పర్సన్స్ అందరూ కూడా ఒకసారి దీన్ని అటెండ్ అయ్యి 29, 30, 1 తేదీన అవకాశాలను చూసుకొని ఇన్నోవేటివ్ ఐడియాస్తో మీరు అందరూ వచ్చి మీ బిజినెస్ని ఇంకా డెవలప్ చేసుకుంటారని ఆశిస్తూ మీరందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అటెండ్ అవ్వండి. ఆ ఎక్స్పోని మన జిల్లా తరఫున కూడా బాగా మనం మన వంతు కృషిగా దాన్ని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి సాకు దాన్ని ఈజీగా చేసుకుందాం నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.